హాయ్ ఫ్రెండ్స్, హలో. చింతామణి ಇದು చింతామణి సంತೆ ಇದು. ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ಜಿಲ್ಲೆ చింతామణి తాలూకు టమాటో మార్కెట్ పక్కದಲ್ಲಿರೋ ಈ ಸಂತೆ, ಹಸುಗಳ ಸಂತೆ ಇರೋದು. ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಅತಿ ದೊಡ್ಡ ಸಂತೆ ಅಂದರೆ ಚಿಂತಾಮಣಿಯಲ್ಲಿ ಇರೋದು ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హలో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆవులు ఉన్నాయి, నాటి ఆవులు, సీమ ఆవులు, ప్రతి ఒక్క ఆవులు ఇక్కడ సంతకు వస్తాయి. చూడండి, రకాల ఆవులు ఉన్నాయి, హెచ్ఆప్లు, జెర్సీవి, ప్రతి ఆవులు ఉన్నాయి. చూడండి, మీకు ఏ ఆవు కావాలో తీసుకోవచ్చు. అంటే ఇక్కడే అన్ని చెక్ చేసుకుని ఆవులు ఎలాగుండాయి, ఎట్లుండాయి, పాలు పిండేవి, సీమ ఆవులు, నాటి ఆవులు కానీ క్లీన్గా ఇక్కడే చెక్ చేసుకుని పోవాలి. ఎందుకంటే కొన్ని హెల్త్ బాగలేకుండా ఉండి ఉండొచ్చు, అందువల్ల చూసుకొని తీసుకొని పోవాలి. కొన్ని తీసుకొని పోయిన ఇంకా పాలు తక్కువ వచ్చేవి ఉంటాయి కదా, అవి కాస్ట్లీ కాస్ట్లీ ఇచ్చేసి అవి కాస్ట్లీ తీసుకొని వెళ్ళిపోయి అక్కడ పోయిన ఇంకా పాలు వచ్చే రాకుండా అయిపోయేది అనేది ఉంటాయి, బాధే కదా మనకి. అందువల్ల ఇక్కడ బాగా చూసుకొని తీసుకొని పోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇక్కడ బాగేపల్లి, ఇంకా గుడిబండే, ఇక్కడ చింతామణి చుట్టుపక్కలంతా ఇత ఆవులు వచ్చేది. ఇక్కడ చేలూరు ఇంకా పట్టు ఆంధ్ర నుంచి ఇక్కడ వస్తాయి. చూడ ఇక్కడ వస్తాయి చూడండి ఇక్కడ. అందువల్ల మనం తీసుకున్నప్పుడు పాలు బాగా ఇస్తా లేదా, దానికి ఏమన్నా ఆరోగ్యం ఎలా ఉంది, దానికి కాయలు కూడా ఎట్లుంటాయి చూసుకొని తీసుకోవాలి. అది వేరే వాడు చలికాలం చూసుకొని తీసుకోండి. కొత్తగా చూసిన మన ఛానల్ లైక్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.